Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి మన వీడియో ప్రమోట్ అవుతుందన్నమాట. అలాగే మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అండ్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ Mutual funds, insurance, తర్వాత ఎన్నో జనరల్ టాపిక్స్ గురించి మన ఛానల్లో మాట్లాడాము. అవన్నీ మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. playlist playlist లోకి వెళ్ళి మీరు పాత వీడియోలన్నీ చూడొచ్చు, ఎంతో సమాచారం మీకు అందుతుందన్నమాట. సో అలాగే ఈరోజు మీరు తమ్ములో చూసినట్లు కొత్త ఎన్ఎఫ్ఓ నిప్పాన్ ఇండియా నుంచి మనకు కొత్త ఫండ్ అనమాట. ఈరోజు నుంచి మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. యూనిట్ టెన్ రూపీస్తో మీరు ఎవరైనా కానీ అప్లై చేసుకోవాలనుకుంటే మీరు నా నెంబర్ నేను లాస్ట్లో ఇస్తాను, ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. సో నేను మీకు ఆన్లైన్లో ఇన్వెస్ట్ చేయడానికి మీకు సపోర్ట్ చేస్తాను. కేవైసీ కానీ లేదంటే ఏదైనా కానీ మీకు కంప్లీట్ చేయించి ఇన్వెస్ట్ చేయించడం జరుగుతుంది. కంపెనీ యొక్క స్టాఫ్ సపోర్ట్ తీసుకొని, అంటే నిప్పాన్ ఇండియా ఏదైతే ఏఎంసీ ఉంటుందో ఏఎంసీ డైరెక్ట్ మీరు కంపెనీ నుంచి ఇన్వెస్ట్ చేస్తారనమాట. మీరు ఆన్లైన్లో ఏదైనా కానీ అప్లికేషన్స్ ఉంటే వాటి ద్వారా మీరు చేసుకోవడం కాకుండా నేరుగా నిప్పాన్ ఇండియా సంబంధించినటువంటి స్టాఫే మీకు సపోర్ట్ ఇస్తుంది. నేను మీకు దగ్గరుండి చేయించడం జరుగుతుంది. సో ఇంకా మన వెబ్సైటు జేఎస్ ఇన్ఫో హబ్ అనేసి మన వెబ్సైట్ ఆల్రెడీ బ్లాగింగ్ వెబ్సైటు మీకు అందరికీ తెలుసు, లాంచ్ అయింది. చాలామంది విజిట్ అవుతున్నారు, చూస్తున్నారు. చాలా ఆర్టికల్స్ దాంట్లో క్లియర్ ఇన్ఫర్మేషన్ రీసెర్చ్ రీసెర్చ్ చేసి దాంట్లో మనము పెట్టడం జరుగుతుంది. సో ఆ వెబ్సైట్ని విజిట్ చేయండి. స్క్రీన్ మీద నేను అడ్రస్ కూడా ఇస్తున్నాను, వెబ్సైట్ యొక్క అడ్రస్. విజిట్ చేయండి, ప్రోత్సహించండి మన ఛానల్ని, మన వెబ్సైట్ని కూడా ఎంతోమందికి షేర్ చేయండి. సో ఆలస్యం చేయకుండా మనము వీడియోలోకి వెళ్దాం. ముఖ్యంగా ఒక్క విషయం ఏంటంటే, కొత్త ఫండ్ కాబట్టి మీరు దయచేసి ఎక్కువ సమాచారం దీని గురించి అడగకండి. ఈ వీడియోలో మనం ఎక్కువ చెప్పలేం. దీని గురించి పూర్తి సమాచారం ఇంకా కావాలి అంటే మీరు కాల్ చేయండి, నేను ఆ నెంబర్ ఇస్తున్నా. కొంతమంది కొత్త వాళ్ళు చూసే వాళ్ళు ఏమని అడుగుతున్నారంటే, పెద్దగా ఏం సబ్జెక్ట్ లేదు, స్కీమ్ వివరాలు ఏం లేవు. స్కీమ్ వివరాలు అనేది కొత్త కొత్త ఫండ్కి ఎక్కువ ఉండవు. సో దాని పోర్ట్ఫోలియో అనేది మనకు లాంచ్ అయిన తర్వాత కొంత టైంకి ఏ ఏ కంపెనీల మీద ఇన్వెస్ట్ చేస్తారని డీటెయిల్స్ తెలుస్తాయి. సో స్టార్టింగ్లో ప్రాథమిక సమాచారం ఉంటుంది. సో అది నేను మీకు ఇస్తాను. ఇంకా ఏమైనా కావాలంటే మీరు కాల్ చేసి నాతో తెలుసుకోండి. నేను నేరుగా నా నెంబర్ కూడా ఇస్తున్నాను కాబట్టి. So thank you.
So Nippon India Nifty India manufacturing index fund అనమాట ఈ కొత్త ఎన్ఎఫ్ఓ. ఈ ఫండ్ ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకు మనము అప్లై చేసుకోవడానికి సమయం ఉంటుంది.
ఈ సమయంలో మీరు అప్లై చేసుకుంటే యూనిట్ టెన్ రూపీస్తో మీకు అలాట్మెంట్ కావడం జరుగుతుందన్నమాట. సో ఇక ఫండ్ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ మీద ఇన్వెస్ట్ చేస్తాము అని మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట. సో ఇది ఒక ఇండెక్స్ ఫండ్ అండి. అంటే నిఫ్టీలో ఉన్నటువంటి లార్జ్ మిడ్ స్మాల్లో బాగా పర్ఫామ్ చేసేటువంటి స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. దాదాపు త్రీ హండ్రెడ్ సెలెక్టివ్ స్టాక్స్ మీద అక్రాస్ అంటే లార్జ్ మిడ్ స్మాల్ మీద ఇన్వెస్ట్ చేస్తారని మనకు కంపెనీ ఏఎంసీ సమాచారం ఇస్తుందన్నమాట. సో మీరు సిప్ అయినా లంసమ్ అయినా కానీ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో లాంగ్ టర్మ్లో మనకు మంచి రిటర్న్స్ కావాలి అనుకుంటేనే మనము ఇండెక్స్ ఫండ్ జోలికి రావాలి. ఎందుకంటే ఇండెక్స్ ఫండ్స్ పూర్తిగా ప్యాసివ్ ఫండ్స్ అనమాట, యాక్టివ్ ఫండ్స్ కాదు. సో ఇవి ఒక ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్స్ అనేది మనకు జనరేట్ చేస్తే సో మంచి రిటర్న్స్ ఇచ్చినట్లే. సో నిదానంగా లాంగ్ టర్మ్లోనే మంచి రిటర్న్స్ ఇచ్చే అవకాశం ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ రంగాలంటే అన్ని కంపెనీ అన్ని ఏఎంసీలో మ్యానుఫ్యాక్చరింగ్ ఆల్మోస్ట్ ఆల్ ఫండ్స్ వస్తున్నాయి. మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ మీద ఇన్వెస్ట్ చేయ చేసే ఒక థీమాటిక్ ఫండ్స్ అన్నమాట ఇవి. సో ఏదైనా కానీ లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ రిటర్న్స్ రావాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే Mutual funds అనేది సెట్ అవుతాయి. మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా రెండు మూడు సంవత్సరాల్లో రిటర్న్స్ వస్తాయా అని ఉద్దేశంతో దయచేసి మ్యూచువల్ ఫండ్స్లోకి ఇన్వెస్ట్ చేయొద్దండి. మీరు కనీసం అంటే ఐదు పది పదహైదు సంవత్సరాలు లాంగ్ టర్మ్ గోల్లో మీరు హోల్డ్ చేసి ఉండగలిగితే మంచి ఫండ్, మంచి వెల్త్ అనేది క్రియేట్ అవుతుంది. సో కాబట్టి ఇంకోటి, కొత్త ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా న్యూ ఎన్ఎఫ్ఓస్కి కొంచెం అమౌంటే చేయండి. లేదు మీరు సిప్ ద్వారా చేయాలనుకున్నప్పుడు మంత్లీ ఒక స్ట్రాటజికల్గా ఇంత అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తాను ప్లాన్ చేసుకొని అది మీ దగ్గర ఎంత సేవింగ్ ఉంటుందో, అది వెయ్యి రూపాయల, రెండు వేల, మూడు వేల, నాలుగు వేల, పదివేల, ఇరవై వేలు ఎంతైనా కావచ్చు. కానీ మంత్లీ మంత్లీ ఒక డేట్ టు డేట్ మీరు ఫిక్స్ చేసుకొని ఆ డేట్లో సిప్ ద్వారా ఇన్వెస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఏదేమైనా కానీ Mutual Fund ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఎప్పుడు కూడా మార్కెట్ ఒడిదుడుకులు లోనై ఉంటుంది. కాబట్టి స్కీమ్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మనము డాక్యుమెంట్స్ అన్నీ చదువుకొని మనము ఒక అవగాహనతో ఇన్వెస్ట్ చేయాలి. చొప్పుడు మాటలు వినొద్దండి, దయచేసి మీరు అవేర్గా ఉండండి. లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ కోసమే మాత్రమే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయండి. సో ఏదైనా డౌట్స్ ఉంటే మీరు ఖచ్చితంగా నాకు కాల్ చేయండి, మీకు నేను సపోర్ట్ చేస్తాను, సలహాలు చెప్తాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుందని నేను అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Bye.